హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త EPFO ఖాతాదారులకు జనవరి 31 వరకే ఛాన్స్. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో లైఫ్ సర్టిఫికేట్ విధిగా సమర్పించాల్సి ఉంది. నిర్ణీత గడువులోగా సమర్పించుకుంటే పెన్షన్ ఇతర సౌకర్యాలు నిలిచిపోతాయి. వాస్తవానికి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేందుకు ప్రభుత్వం విధించిన గడువు డిసెంబర్ 31, అంటే మరో 18 రోజుల్లో ముగియనుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల పెన్షన్ కొనసాగించుకునేందుకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. వాస్తవానికి ప్రభుత్వం డిసెంబర్ 31 చివరి తేదీగా నిర్ణయించింది. ఇప్పుడు గడువును ఒక నెల రోజులు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2025 జనవరి 31 వరకు పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవచ్చు. లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో దాఖలు చేయవచ్చు. ఈ సేవ, ఈ మిత్ర బయోమెట్రిక్ విధానం ఆన్లైన్ పెన్షన్ పోర్టల్లో దాఖలు చేయవచ్చు. ప్రస్తుతం పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే గడువు తేదీని వచ్చే ఏడాది జనవరి 31 వరకు, అంటే ఓ నెల రోజులు పొడిగిస్తూ రాజస్థాన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడిక వచ్చే ఏడాది జనవరి 31లోగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించుకుంటే ఫిబ్రవరి నుంచి పెన్షన్లు నిలిచిపోనున్నాయి. తిరిగి ఎప్పుడైతే సమర్పిస్తారో అప్పటి నుంచి పెన్షన్ అందుతుంది. పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను పెన్షన్ పోర్టల్, ఈ మిత్ర, మీ సేవ, బయోమెట్రిక్, పోస్టాఫీస్ను లేదా బ్యాంకుల్లో సమర్పించవచ్చు. లైఫ్ సర్టిఫికేట్ గెజిటెడ్ అధికారి ధృవీకరణ సంతకంతో ఉండాలి. లైఫ్ సర్టిఫికేట్ లేదా జీవన్ ప్రమాణ పత్రం అనేది చాలా అవసరం. ఇది బయోమెట్రిక్ అనుసంధానిత డిజిటల్ పత్రం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లు విధిగా సమర్పించాల్సి ఉంటుంది. Thank you for watching this video.